ఏదో పై పై లేయర్స్లో డీల్ చేయడం కాకుండా డీప్ ఇన్సైట్స్ మనిషి అండర్స్టాండింగ్ లెవెల్ని పెంచుతాయి, కాన్షియస్నెస్ని విస్తరిస్తాయి, జీవితాంతము ఒక లైఫ్ ట్రాన్స్ఫార్మ్ కావటానికి హెల్ప్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు చేస్తూ ఉన్నాను. ఇది ఏదో పై పైన ఇన్ఫర్మేషన్ కాదు. పదిహేను సంవత్సరాల పాటు ఎంతో కఠోరమైన సాధన చేసిన తర్వాత, ఎన్నో రకాల సైంటిఫికల్గా స్పిరిచువల్గా ప్రాక్టీసెస్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్న ఇన్డెప్త్ అనాలసిస్. మంచి చెడులు జీవితాంతం ప్రతి మనిషి ఏది మంచి ఏది చెడు ఈ రెండింటి మధ్య తేల్చుకోలేక ప్రతి విషయంలో సంఘర్షణ గురవుతూ ఉంటాడు. అసలు మంచి చెడుల పట్ల మనకంత అబ్సెషన్ ఎందుకు? ఎందుకు మంచి చెడుల్ని అంతగా పట్టించుకుంటున్నాం? ఒకసారి రివర్స్ ఇంజనీరింగ్ చేసి దీని వెనక హేతువు గమనిస్తే మంచి చెడుల బట్ మధ్య బేరీజు వేసుకోవటం ద్వారా we try to protect our energy body. మన ఎనర్జీ సిస్టమ్ మొత్తాన్ని మనం సెక్యూరిటీగా ఉంచుకోవడానికి, మన సెక్యూరిటీ కోసం మంచి చెడు గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. ఏది మంచి చేస్తుందో, మంచి చేయటం అంటే ఏంటి? ఏది మనల్ని కాపాడుతుందో. చెడు చేయటం అంటే ఏంటి? ఏది మనల్ని డిస్టర్బ్ చేస్తుందో. ఈ క్లారిటీ వచ్చింది కదా. మంచి చెడుల పట్ల మనకి ఎందుకు అంత కన్సర్న్ అంటే, ప్రతి విషయంలో ఏది మంచి ఏది చెడు ఎందుకు పట్టించుకుంటున్నామంటే because మనల్ని మనం రక్షించుకోవాలని కోరుకుంటున్నాం. సో ఇంతవరకు అర్థం చేసుకోండి. కాబట్టి మంచి వాళ్లను, బయట మంచి వాళ్ళు అని లేబుల్ వేసిన వాళ్ళతో గడపాలని స్పెండ్ చేస్తాం, చెడ్డవాళ్ళు అని లేబుల్ వేసిన వాళ్ళతో దూరంగా ఉండాలని ట్రై చేస్తాం. అంటే మనుషుల్ని కొన్ని గ్రూప్స్గా స్ప్లిట్ చేసి వీళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పేసి అని మనం సపరేట్ చేస్తున్నాం. సో సెకండ్ లెవెల్లో ఇక్కడ వరకు అర్థం చేసుకోండి. మంచివాళ్ళు అనేవాళ్ళు ఎవరు? ఫస్ట్ మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, మన కులానికి సంబంధించిన వాళ్ళు, మన భావజాలం కలిగిన వాళ్ళు, మనకి స్పిరిచువాలిటీ ఇష్టమైతే స్పిరిచువల్ లైన్లో ఉన్నవాళ్ళు, మన దేశం వాళ్ళు, భారత క్రికెట్ జట్టుని ఇష్టపడేవాళ్ళు, మనతో పాటు రోజు తిరిగి అపార్ట్మెంట్లో కొలీగ్స్, ఫ్రెండ్స్, ఫ్లాట్మేట్స్, ఇలా మంచి వాళ్ళ లిస్ట్ ఇలా అయితే మనల్ని చూస్తే మొహం చాటేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు, మనల్ని విమర్శించేవాళ్ళు, సోషల్ మీడియాలో మన పట్ల నెగిటివ్గా రెస్పాండ్ అయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా చెడ్డవాళ్ళని కేటగరైజ్ చేస్తున్నాం. వీళ్ళు మంచి వాళ్ళు ఎందుకు అయ్యారు, వీళ్ళు చెడ్డవాళ్ళు ఎందుకు అయ్యారు?
సో ఇక్కడే అతిపెద్ద ఫ్లా ఉంది. కాబట్టి మంచి చెడు అని మనం బయట చూస్తూ కేటగరైజ్ చేసింది ఏది కూడా మన ఎనర్జీ ఫీల్డ్ని కాపాడటానికి ఏమాత్రం ఉపయోగపడటం లేదు. Because ఏ మంచి కూడా నాకు మంచి వ్యక్తి అయిన వ్యక్తి ఇంకొక వ్యక్తి చెడ్డ వ్యక్తి కావచ్చు. కాబట్టి అక్కడ అబ్సల్యూట్ మంచితనం అంటూ ఏదీ లేదు. నా వెర్షన్ ఆఫ్ నా యొక్క నేను చూసే దృష్టిని బట్టి అతను మంచివాడిగా కనపడుతున్నాడు, కానీ పక్కన ఇంకొక వ్యక్తి చూసే దృష్టిని బట్టి అతను చెడ్డవాడు కనపడుతున్నాడు. కానీ అతను అందరికీ మంచివాడు కాదు, అతను అందరికీ చెడ్డవాడు కాదు. కాబట్టి the perception itself has its own flaw. మరి అసలు మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి? దురదృష్టవశాత్తు ఈ క్లారిటీ లేక చాలామంది బయట చూసి, బయట మనుషుల్ని చూసి వీళ్ళు మంచి చెడు అని చెప్పేసి కేటగరైజ్ చేస్తున్నారు. వాస్తవంగా మంచి చెడు మన ఎనర్జీ సిస్టమ్ని రక్షించుకోవటమే మన యొక్క ఉద్దేశం అయితే, ఇప్పుడు నేను చెప్పబోయే మంచి చెడుల కేటగరైజేషను ఇక్కడి నుంచి ఫాలో అవ్వండి, ప్రతి క్షణం ప్రశాంతంగా ఉండగలుగుతారు. అవేంటంటే the conflict and the flow state. Conflict మరియు ఫ్లో స్టేటు ఈ రెండు కూడా ఎప్పుడు సంభవిస్తాయో మన ఎనర్జీ బాడీలో, కాన్ఫ్లిక్ట్ సంభవించినప్పుడేమో చెడు, ఫ్లో స్టేట్లోకి వెళ్ళినప్పుడేమో మంచి. డీప్గా చూస్తే ఎప్పుడైతే ఏ పని చేసినప్పుడైతే, ఏ మనిషితో ఉన్నప్పుడైతే, ఎప్పుడైతే మన హృదయం అనేది విప్పార్చుకుంటుందో, హ్యాపీగా ఉంటుందో, ఎలాంటి రెసిస్టెన్స్ ఉండదో అది మంచి. ఎప్పుడైతే ఎనర్జీ కుంచుకుపోతుందో అది చెడు. ఇంకా డీటెయిల్గా చూస్తే మీ శరీర మీ మనస్సులో ఒక ఆలోచన వచ్చింది అనుకోండి. ఈ ఆలోచన వచ్చినప్పుడు ఉదాహరణకి ఏదో సంథింగ్ ఫుడ్ తినాలనుకుంటున్నారు. ఈ ఫుడ్ తినటం అనేది మీకు ఆ ఫుడ్ మీకు ఇష్టం కాబట్టి ఈ థాట్ వచ్చింది. రెండో థాట్ ఏమొస్తుంది దానికి ఆపోజిట్గా, నువ్వు ఆల్రెడీ లావైపోతూ ఉన్నావు, ఈ ఫుడ్ వద్దు అని చెప్పేసి అని రెండో థాట్ వచ్చింది. ఫుడ్ తినాలి అని వచ్చిన థాట్కి, ఫుడ్ తినొద్దు వచ్చిన థాట్కి మధ్య కాన్ఫ్లిక్ట్ ఉంది చూసారా, సంఘర్షణ. ఈ సంఘర్షణకు గురి కావటం అనేది చెడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఎనర్జీ బాడీ మొత్తాన్ని సంఘర్షణ అనేది ఎనర్జీ లీకేజ్ చేస్తూ ఉంటుంది. అంటే ఆలోచనలకు మధ్య సంఘర్షణ ఎప్పుడు వచ్చినా కూడా అది చెడు కింద లెక్క. అలా కాకుండా స్టేబుల్గా ఒకటే సింగిల్ థాట్ ఉందనుకోండి, ఈ ఫుడ్ తినాలనుకుంటున్నాం, నాకు ఎలాంటి పట్టింపులు కానీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఈ మూమెంట్కి అది మిగతా ఏదైనా ఈ మూమెంట్కి నేను ఫుడ్ తీసుకోవాలనుకుంటున్నాను అనుకోండి, అది flow state. So conflict itself is the bad and flow state itself is the good. దీన్ని ఇంకో రకంగా చెప్పుకోవచ్చు, ఆర్డర్ డిజార్డర్. ఎప్పుడైనా ఒక క్రమ పద్ధతిలో ఏదైనా అరేంజ్ చేసి ఉంటే కనుక దాన్ని ఆర్డర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఉదాహరణకి రవీంద్ర భారతిగా అక్కడికి వెళ్ళారు, డ్యాన్స్ ఒక పది మంది డ్యాన్సర్స్ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒకటే రిధంలో డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళ లెగ్ మూమెంట్స్ దగ్గర నుంచి కంప్లీటు వాళ్ళ ముద్రల దగ్గర నుంచి ఎక్స్ప్రెషన్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ యాజ్ it ఈస్గా ఒకటే ఆర్డర్లో ఉంటే కనుక, అంటే ఒకటే హార్మోనీలో ఉంటే దాన్ని ఆర్డర్ అని చెప్పేసి అంటున్నాం. అంటే ఒక క్రమ పద్ధతిలో ఉందని చెబుతున్నాం. సో ఆ పది పన్నెండు మందిలో ఒకళ్ళు వచ్చేటప్పటికి సరిగ్గా డ్యాన్స్ ప్రాక్టీస్ చేయకపోవటం వలన కాలు అటు ఇటు మూమెంట్స్ లేవు అనుకోండి. ఇప్పుడు పది మంది ఏమో ఆర్డర్లో ఉన్నట్లు, ఒక వ్యక్తి డిజార్డర్లో ఉన్నట్లు లెక్క. ఇది అర్థం చేసుకున్నారు కదా. సేమ్ మన శరీరము, మనస్సు, సోల్. సోల్ అంటే చాలామందికి అర్థం కాదు. ఏ మూమెంట్ అయితే కనుక బాడీ అండ్ మైండ్ మెర్జ్ అయిపోతాయో అప్పుడు సోల్ ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. అది విజిబుల్గా ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో బాడీ, మైండ్, సోల్ ఒక ఆర్డర్లోకి వస్తాయో అక్కడ ఆ order itself is the good. ఎప్పుడైతే బాడీనేమో ఒక పని చేయమంటుంది, మైండ్ ఏమో అది వద్దు అంటుంది, లేదా మైండ్ చెప్పేదానికి బాడీ కోఆపరేట్ చేయదు. ఉదాహరణకి మైండ్ ఏం చెబుతుంది, నువ్వు కష్టపడు, సో బాగా చదువు, లేకపోతే బాగా వర్క్ చేయని చెప్పేసి మైండ్ చెబుతుంది. బాడీనేమో కాసేపు పడుకుంటాను అంటుంది, ఇప్పుడు కాదులే నాకు బద్ధకంగా ఉంది, నాకు నీరసంగా ఉంది, నిస్సత్తుగా ఉన్నట్టుంది. అంటే మైండ్ ఒకటి చెబుతుంది, బాడీ ఒకటి చెబుతుంది. అంటే బాడీ మైండ్కి మధ్య డిజార్డర్ ఉండటం అనేది చెడు. సో మంచి చెడు బయట చూసే దాంట్లో కాదు, మంచి చెడు మన ఎనర్జీ బాడీలో జరుగుతున్న డిస్హార్మోనీలో, డిజార్డర్లో మంచి చెడు ఉంటుంది. అందుకే ఎవ్రీ మూమెంట్ అవేర్నెస్తో మనల్ని మనం నిరంతరం గమనించుకుంటూ ఎక్కడ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవుతుంది, ఎక్కడ రెండు మైండ్ బాడీకి మధ్య సంఘర్షణ క్రియేట్ అవుతుంది ఐడెంటిఫై చేసి ఇక నుంచి ఆ రెండింటిని ఒక ఆర్డర్లోకి తెచ్చుకోవటం ద్వారా చెడుని మంచిగా మార్చుకోవచ్చు. అప్పుడు సేవ్ అయ్యే ఎనర్జీ ఉంటుంది చూసారా, అల్టిమేట్. మీకు ఫుడ్ తిన్నప్పుడు కానీ ఏ పద్ధతిలో రానంత అద్భుతమైన ఎనర్జీ వన్స్ మీ మైండ్ బాడీ ఒక ఆర్డర్లోకి వచ్చిన తర్వాత ఇమాజిన్ చేయలేనంత శక్తివంతంగా తయారవుతారు. మీరు చూడండి, చిన్నపిల్లలు జస్ట్ మిల్క్ తీసుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు రోజంతా ఆడినా కూడా అలసిపోరు. అసలు వీళ్ళకి ఫుడ్ ఎక్కడ అందుతుంది, వీళ్ళు ఎంత ఎనర్జెటిక్ ఎలా ఉన్నారు అని చెప్పేసి పేరెంట్స్ జస్ట్ భయపడుతూ ఉంటారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. వాళ్ళు ఫుడ్ ఎక్కువగా తీసుకోకపోయినా అంత ఎనర్జెటిక్గా ఉండడానికి రీజన్ వాళ్ళ బాడీ, మైండ్, సోల్ మూడు ఆర్డర్లో ఉండబట్టి. కాబట్టి ఇక నుంచి బయట లేబుల్స్ వేసి వాళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పేసి లేబుల్స్ వేయటం కాకుండా, బయట మంచి చెడు వాల్యూ సిస్టమ్స్ని బేస్ చేసుకొని డిసైడ్ చేయటం కాకుండా, simply identify your energy patterns. అక్కడే ఏది మంచి ఏది చెడు అర్థమవుతుంది. All the best. Almost keep watching.